Hello friends, welcome back to channel Varsha Vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనము ఏవైతే శనగలు వేయించుకుంటాం కదా, అవి కొద్దిగా డిఫరెంట్గా టమాటా పేస్ట్ ఇలా వేసి వేయించి చూడండి, చాలా బాగుంటాయి. ముందుగా నైట్ అంతా ఈ శనగలను నానబెట్టండి. మార్నింగ్ కుక్కర్లో శనగలు వేసి వీటికి మునిగే అంత వరకు నీళ్ళు పోయాలి. పోసి ఆరేడు విజిల్ తీసుకోండి. చూడండి, ఇలా మెత్తగా అయ్యే వరకు. ఇప్పుడు ఒక కడాయి పెట్టి ఇందులో నూనె వేడి చేయండి. నేను ఇది నైవేద్యం కొరకు చేస్తున్నాను కాబట్టి ఆనియన్ వేయట్లేదు, ఇంకా వెల్లుల్లి వేయ. ఒకవేళ మీరు స్నాక్స్ లాగా తినాలనుకుంటే మీరు రెండు వేసుకొని చేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత ఆవాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేయండి. ఇంకా కొద్దిగా పసుపు వేయండి. ఈ టమాటాలను నేను పచ్చిమిర్చి టమాటాలు నాలుగు వేసి పేస్ట్ చేసుకున్నానండి. అది కూడా వేసి ఇది అంతా దగ్గరకు వచ్చే వరకు గుజ్జు ఫ్రై చేయాలి. చూడండి, ఇలాగా నూనె పైకి తేలాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి వేస్తున్నానండి. సాల్ట్ వేసాను. ఆల్రెడీ శనగలు బాయిల్ చేసినప్పుడు వేసాను, సో చూసి వేసుకోవాలి సాల్ట్. అంతా దగ్గరకు అయిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, చూడండి ఎంత బాగా మెత్తగా అయ్యాయో. ఈ శనగలు ఇందులో వేసి దీని తేమ పోయేంత వరకు ఫ్రై చేయండి. అప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్. నేను ఇది నాకు ఇలా బాగా ఫ్రై చేయడానికి ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ పట్టింది. చూడండి, లాస్ట్లో నిమ్మకాయ రసము పుల్ల పుల్లగా సూపర్ టేస్టీగా ఉంటాయండి ఈ శనగలు. ఇంకేంటి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి బాగా కలిపి ఆ దేవునికి నైవేద్యం పెట్టి ప్రసాదం టేస్ట్ డబుల్ అయిపోతుంది, తెలుసు కదా. ఇంకేంటి, మనం టేస్ట్ చేయడమే. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.